హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రావ్య, నేను మల్కాజ్గిరి నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా Vasavi Bandaru చాలా చాలా thanks అండి, నమస్తే. ఎందుకంటే మీ ద్వారా మేము ఆషాఢ మాసం గురించి తెలుసుకుంటున్నాము. అసలు మాకు తెలియని ఎన్నో విషయాలు మీరు పంపించే వీడియోస్ ద్వారా మేము చూసి ఆహా ఇవా ఇవా అని చెప్పి తెలుసుకుంటున్నాము. ఎందుకంటే మాకు తెలిసింది కొంతే. ఇట్లా వీడియో షేర్ చేయడం వల్ల మాకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకుంటున్నాము. దాంట్లో కొన్ని మాకు తెలిసినవి మేము పంచుకోవాలని మీతో అనుకుంటున్నాం కాబట్టి నేను ఈ వీడియో చేసినానండి. లాస్ట్ టైం అమ్మమ్మగారిల్లు కాంటెస్ట్ చేశాను, అలాగే ఇప్పుడు ఆషాఢ మాసం గురించి చేసినాను. చాలా thanks అండి. ఈ వీడియో ఇట్లా చేయడం వల్ల నాకు నాలో ఉన్న టాకింగ్ పవర్ మీకు తెలుస్తుంది. అట్లీస్ట్ మాట్లాడాలి అని చెప్పే కుతూహలం కూడా నాలో కలుగజేసినందుకు చాలా చాలా thanks అండి. ముఖ్యంగా ఆషాఢ మాసం గురించి చెప్పాలంటే ముఖ్యంగా నాకు అసలు ఏమి తెలియదు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఇది తెలుగు సంవత్సరంలో వచ్చే నాలుగో మంత్లో వచ్చేది ఆషాఢ మాసం అండి. ఆషాఢ మాసం అనగానే మెయిన్ మనకు గుర్తొచ్చేది ఏంటి? వర్షాకాలం. వర్షాకాలం అంటే ఫుల్ బెనిఫిట్స్ ఉండేది రైతులకి. ఎందుకంటే వర్షాలు పడతాయి కాబట్టి. వర్షాలు పడితే పంట చాలా పండుతుంది, బాగా పండుతుంది, వాళ్ళకి చాలా లాభాలు ఉంటాయి. ఇంకా ఆషాఢ మాసం అంటే కొత్తగా పెళ్ళైన జంటకు మాత్రం కొంచెం బాధాకరమనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉంటారు కదా. ఇప్పుడు అప్పట్లో అంటే దూరంగా ఉండేవాళ్ళు, ఇప్పుడైతే వీడియో కాల్స్ అవి ఇవి ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, వాళ్ళు వీడియో కాల్స్ ద్వారా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే వాళ్ళు వెయిట్ చేస్తారన్నమాట, శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఈ ఆషాఢం ఎండ్ అయిపోతుంది కదా, చక్కగా వాళ్ళు కలిసి ఉండొచ్చు కదా. పాపం ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. పెళ్లి కాగానే చాలామందికి వెంటనే ఆషాఢం వచ్చేస్తుంది, అప్పుడు వాళ్ళు దూరం అయిపోతారు. దాని గురించి ఇంకొకటి, ఆషాఢంలో వచ్చేది శుద్ధ పౌర్ణమి. ఆ శుద్ధ పౌర్ణమి రోజు మనం చేసే పూజ కానీ, స్నానం కానీ, దాన ధర్మాలు కానీ ఏం చేసినా సరే ప్రత్యేకించి ఫలిస్తాయని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అదంట ఆ పౌర్ణమి రోజు మనం చేస్తే కొంచెం మనకు బెనిఫిట్ అండి, మనకు కావాల్సిన కోరికలు నెరవేరుతాయంట. ఇంకా ఆషాఢం అంటే మెయిన్ అందరికీ తెలిసింది లేడీస్ గురించి. Yes, exactly, shopping. అన్ని షాపులలో ఏ షాప్కి వెళ్ళినా సరే ఆషాఢం సేల్ అంటారు, 50% off, offer offer offer, Ashadham sale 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 ధమాకా కథం. ఇంకా లేడీస్కి షాపింగ్ అంటే జనరల్గా ఇంట్రెస్ట్. పనిలో ఇంకా ఆషాఢం ఆఫర్ 50% అనగానే అందరికీ ఎగేసుకొని వెళ్ళిపోతాము షాపింగ్. ఫుల్ టు శారీస్, తెచ్చిన చీరలు ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, అల్మారాలో ఉన్న చీరలు తీయడానికి వీలుగా ఉండదు. అది అండి మా ఆడవాళ్ళ పరిస్థితి. ఇంకొకటి ఆషాఢం అంటే మెహందీ. నాకు మెయిన్ గుర్తొచ్చేది మెహందీ. ఇప్పుడు అంటే కోన్స్ వచ్చాయి కానీ ఎంత కోన్స్ వచ్చినా సరే మ్యారేజ్ అయినాక మాత్రం మా వారు ఖచ్చితంగా గోరింటాకు తీసుకొచ్చి మిక్సీలో వేసి రుబ్బి ఖచ్చితంగా మాకు రెండు చేతులకి చందమామ పెట్టేవారండి. ఎవ్రీ ఇయర్ చేస్తారు తను మాకు ఇది. మేము ఇంకా రెడ్ అయింది, ఇక నువ్వు పెట్టినందుకు రెడ్ అయింది. నాకు నా పాపకి ఖచ్చితంగా తను మెహందీ ఖచ్చితంగా పెడతారండి ఆషాఢ మాసంలో అయితే. ఇంకా ఆషాఢ మాసంలో నాకు తెలిసి పూరి జగన్నాథుని యాత్ర ఉంటుందనుకుంటా. టీవీలో అయితే బాగా చూపిస్తారు. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు కానీ టీవీలో అయితే ఖచ్చితంగా ఆషాఢ మాసం పూరి జగన్నాథ్ యాత్ర మాత్రం చూపిస్తారండి. ఇంకా ఆషాఢ మాసం అంటే నాకు తెలిసింది మెయిన్గా ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి. తొలి ఏకాదశి వస్తుంది కదా, తొలి ఏకాదశి అనగానే మనకు అందరికీ ఇంకా పండుగలు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పేసి మనకి ఇంకో సూచన. దీంట్లో మెయిన్గా వచ్చే ఫస్ట్ ఫెస్టివల్ ఏంటంటే బోనాలు. మాకు బోనాలు లేవు కానీ మా ఏరియాలో మల్కాజ్గిరిలో మాత్రం చాలా గ్రాండ్గా బోనాలు తీస్తారండి. పెద్ద పెద్ద పలారం బండ్లు, పోతరాజులు, అదొకటి సంతోషము, భయము. వెళ్ళడానికి దగ్గరికి వెళ్ళడానికి ఏమో భయము, కానీ చూడాలని చెప్పేసి సంతోషం ఉంటుంది. ఇక్కడ మా ఏరియాలో చాలా బాగా తీస్తారు బోనాలు కానీ జాతర కానీ. చాలా చాలా పెద్ద పెద్ద సెట్లు వేసి చాలా గ్రాండ్గా తీస్తారు. నేనైతే మ్యారేజ్ అయినాక మాత్రమే ఆషాఢ మాసంలో ఇక్కడ బోనాలు చాలా ఎంజాయ్ చేసినాను. అంతకుముందుకు అయితే నార్మల్గా తెలుసు కానీ ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసినానండి నేను ఆషాఢ మాసం. ఇంకా నాకు తెలిసి శూన్యమాసం అంటారనుకుంటా ఆషాఢ మాసంని. ఎందుకంటే ఏ ముహూర్తాలు పెద్దగా ఉండవు కదా అండి. ముహూర్తాలు ఏం లేకపోవడం వల్ల ఇక ఏ శుభకార్యాలు కూడా చేయరు కదా. ఎప్పుడైనా ఇంకా అన్ని శ్రావణ మాసానికే పెండింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఏది వచ్చినా ఇప్పుడు ఆషాఢం చేయకూడదు, ఇదేమైనా చేస్తే ఇప్పుడు ఆషాఢ మాసం వ్రతాలు కానీ పూజలు కానీ గృహప్రవేశాలు కానీ అవి ఏవి అయినా పెండింగ్ పెడుతూ పెడుతూ ఉంటారు. ఇక శ్రావణ మాసం రాగానే ఖచ్చితంగా ఇవన్నీ అక్కడ పోస్ట్పోన్ అయ్యి ఇంకా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం కాబట్టి మేము అది రాగానే ఇవన్నీ పోస్ట్పోన్ అయిన పనులన్నీ దాంట్లో పెట్టేసి అప్పుడు స్టార్ట్ చేస్తాము. నాకు తెలిసిన ఆషాఢ మాసం అయితే ఇంతవరకేనండి. Thank you so much అండి.